మీరు వెతుకుతున్నది ఇక్కడుందండి.
Thanks అండి.
మీకు కంటి చూపు
లేదండి, పుట్టుక నుంచి నాదింతే, గుడ్డి బ్రతుకు. ఆ శబ్దం ఏమిటండి?
మీ గురించి జాలి పడుతున్నాను. మీకు నా ఫేస్ కనపడదని అలా సౌండ్ ఇచ్చాను అన్నమాట.
అలాగా,
చూడండి, మీకు కనపడదు, పైగా వయసులో ఉన్నారు. ఇలా ఒంటరిగా ప్రయాణం చేయడం ప్రమాదకరం కదా.
ఒంటరితనం అలవాటైపోయిందండి.
ఏది ఏమైనా మీరు చాలా ధైర్యస్తులండి. మీకేదైనా సహాయం కావాలంటే నన్ను అడగండి, ఏమి మాట్లాడకండి.
చాలా thanks అండి.
ఓకే, మీరు పడుకోండి.
అయ్యో, కాలు తగిలినట్టుంది.
పర్లేదులేండి, మీరు పడుకోండి. ఏమ్మా కబోది మహారాణి, రాత్రి బాగా నిద్రపట్టిందా?
బాగానే నిద్రపోయానండి.
ఆహా, అవును. రాత్రిపూట నీకు ఎలా కనిపిస్తుంది? నల్లగా కనిపిస్తుందా, తెల్లగా కనిపిస్తుందా?
నాకు రాత్రి పగలు ఒకటేనండి, అంత చీకటి మయం.
ఆహా, అవునులే, గుడ్డిదానివి కదా పాపం. ఏంటమ్మా ఏమైంది?
మీరు ఎక్కడెందుకు ప్యాంట్ ఇప్పుతున్నారు?
అవును, నీ కళ్ళు కనిపించవు కదా పాపం. నేను ప్యాంటు విప్పడం మాత్రం ఎలా కనిపించదమ్మా?
అది అది
చూడు బుజ్జి, నీలాంటి టిక్కెట్లని ఎంతమందిని చూసుంటాను నేను. నా దగ్గర గుడ్డిదానిలో ఎందుకు నటించావు? ఎందుకు నటించావు? ఏ నీకు చెవుడు కూడా ఉందా?
లేదండి, నేను గుడ్డిదాన్నని చెబితే అందరూ జాలి పడతారు. ఈ ఒంటరి ప్రయాణంలో నాకు కాస్త రక్షణగా ఉంటుందని.
అమ్మో, గట్టి పిండానివే. అంత ఆలోచన ఉన్న దానివి అసలు ఒంటరిగా ప్రయాణమే చేయకూడదు. అది సరే, మీ పేరేమిటి, ఊరేమిటి?
పేరు సీత, ఊరు తెనాలి, గుంటూరు జిల్లా.
జిల్లాలు కోడ్లు వద్దు, పాయింట్కి రా.
నాకు అమ్మా నాన్న లేరండి. మా అత్తయ్య గారింట్లో ఉండి బిఏ దాకా చదువుకున్నాను.
బిఏనా? ఫెయిలేనా?
లేదండి, పాస్ అయ్యాను.
మా అత్తయ్య డబ్బు కోసం కక్కుర్తిపడి ఆడపిల్లల్ని వేరే దేశాలకు అమ్మేసే ముఠాకు సంబంధించిన దరిద్రుడికి నన్నిచ్చి పెళ్లి చేయాలని ప్రయత్నిస్తోంది. అది తెలుసుకుని రాత్రికి రాత్రి ఎవరు చూడకుండా మా ఇంట్లోంచి పారిపోయి వచ్చి ఈ రైలు ఎక్కానండి.
చూడమ్మాయి, ఇది కథ కాకపోతే నేను నీకు సలహా చెప్తాను. నీకెవరో దూరపు చుట్టాలు ఉండి ఉంటారు కదా, హాయిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి సెట్ అయిపో. అదే మంచి పద్ధతి. ఎంతకాలం అని ఇలా కుంటిదానిలా గుడ్డిదానిలా యాక్ట్ చేస్తావు పాపం. Best of luck.
వచ్చారా? నమస్కారం చంద్ర గారండి. అరే చిన్నదొర గారికి నన్ను ఏమిట్రా దండ ముందు? అరే తప్ప ఏటా తోసేస్తాడ్రా.
ఎవరండి ఆయన? మండలాధ్యక్షుడా?
కాదండి, ఈ ఊరి మొత్తానికి ఐదు సంవత్సరాలు బిఏ చదివి చిన్నదొర గారండి, అందుకే హడావిడి.
వచ్చాడు వచ్చాడు చిన్నదొర, పట్టాలు చేపట్టి మా పల్లెకొచ్చాడు మనసున్న దొర. చిరునవ్వు తోరణాలు కట్టండి, చిందేసి ఆడండి.
మా పల్లె భూపాలుడా రే పల్లె గోపాలుడా, చందనాలు అందుకోదోరా మా వాడ, వందనాలు అందుకోదరా. అయ్యయ్యయ్యయ్యో. పట్టాభిషేకాలతో పట్టాభిషేకాలతో పట్టింది బంగారుగా పల్లె సీమకొచ్చినావురా, మా వాడ పండగేదో తెచ్చినావురా. మా పల్లె భూపాలుడా రే పల్లె గోపాలుడా, చందనాలు అందుకోదరా, మా వాడ వందనాలు అందుకోదరా.
ఎన్నో మస్కాలతో డబ్బు దస్కాలతో టింకీలు కొట్టి వస్తేనే, చచ్చి చెడి డిగ్రీలు మోసుకొస్తేనే, అయ్యా బాబాయ్ బామ్మ తలుతుందని ఒళ్ళే వాస్తుందని ఎమ్మేలు కొట్టుకొస్తేనే, సరాసరి గుమ్మాలు ఎక్క వస్తేనే, కోటి డిగ్రీలు కూడా కూటి కోసమే, శత కోటి ఉద్యోగాల వేట కోసమే, సుందరాంగి తందనాలు వందనాలు దేనికి? మా పల్లె భూపాలుడై రేపల్లె గోపాలుడై చందనాలు అందుకోన, మా వాడ వందనాలు అందుకోన. తళం తాంగు తరిగిట తగదిమి.
పల్లె భూపాలుడా రేపల్లె గోపాలుడా వందనాలు అందుకోదరా, మా వాడ వందనాలు అందుకోదరా.
మారిందండి రేటే మారిందండి, పట్టాలు వచ్చినంతనే అవే వర కట్నాలు కోరినంతనే. బామే నచ్చాలండి బామ్మే నచ్చాలండి, సన్నాయి మూత కోరితే మాతో మరి బియ్యాలు అందగోరితే, పెద్ద చదువులన్నీ పెళ్లి కోసమే, పెళ్లి పేరంటాలు మామ కోసమే, అమ్మలక్కలంతా కూడి జమ్మ జక్కలాడరే.
పల్లె భూపాలుడా రేపల్లె గోపాలుడా చందనాలు అందుకోరా, మవాడా వందనాలు అందుకోరా. పట్టాభిషేకాలతో పట్టాభిషేకాలతో పట్టింది బంగారుగా పల్లె సీమకొచ్చినావురా, మవాడా పండగేదో తెచ్చినావురా. పాపల్లె భూపాలుడా రేపల్లె గోపాలుడా చందనాలు అందుకోరా, మవాడా వందనాలు అందుకోరా. అరడా.